యా చూడే.
యా, హరిప్రియ నంబర్ దొరికింది. Yes. Kick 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 kick.
yes. ఒకటి.
హలో హరిప్రియ.
சொல்லுங்க.
హరిప్రియ, నేను Pp ని మాట్లాడుతున్నాను.
சொல்டா.
గుర్తుపట్టావా?
యారు?
అదే హైదరాబాద్ లో కార్లో కళామందిర్లో డ్రాప్ చేశాను.
అప్పుడియా?
రీ గుర్తుపట్టిందిరా.
ఓర్ని అడుగు.
హరిప్రియ, హైదరాబాద్ లో నువ్వు ఒకటి పోగొట్టుకున్నావు, ఏంటో చెప్పుకో.
డేయ్, నా దాండా హరిప్రియ పేసరే. హైదరాబాద్ வந்துட்டு ఎన్నోసార్లు శీలం పోగొట్టుకున్నాను. నేను ఏం పోగొట్టుకున్నానో సొల్లుతున్నావంటే నా మానం తీసిన వాడివి నువ్వే. నిన్ను విడమాటిన్. రండిరా, మిమ్మల్ని నరుకుతా.
అడ్రస్ చెప్పిందా? హరిప్రియ వాళ్ళ ఇంటికి వెళ్దామా?
హరిప్రియ కాదురా,
కాదా? 15 రూపాయలు బొక్క.
ఇంకో నెంబర్ ట్రై చేద్దాంరా.
రేయ్ ఇలా అయితే వర్కౌట్ కాదురా. హరిప్రియ ఇంటి పేరు తెలిస్తే కానీ నెంబర్ కనుక్కోలేము.
ఎలా తెలుస్తుందిరా?
రేయ్ ఆ పెట్టి మీద ఏదో ఉంది చూడు.
VIP.
VIP హరిప్రియరా.
హరిప్రియ ఇంటి పేరు విఐపి రా.
యాహూ! చూడు చూడు.
విఐపి అని ఇంటి పేరుతో ఎవరూ లేరురా.
పోన్లే, 1116లో ఒక్క రూపాయి అన్నా మిగిలింది. బాలమురుగన్, ఈ అరటిపండు ఎంత?
2 రూపాయలు.
రూపాయికి ఇస్తావా?
తొక్కిస్తా, కావాలా?
తొక్క నువ్వే ఉంచుకో, ఇదిగో రూపాయి.
ఇదే మన ఊర్లో అయితే సంక్రాంతికి ఒకసారి చలిమంట వేసుకుంటాం. ఇక్కడైతే రోజు చలిమంట వేసుకోవచ్చు. సమ్మగా ఉంది కదా.
నేను తట్టుకోలేకపోతున్నాను రా. ఆకలేస్తుంది, చలేస్తుంది, తెల్లారేసరికి నా శవం లేస్తుంది.
నాకైతే బాగా ఉక్కుపోస్తుందిరా, నీకు మరీ అంత చలిగా ఉందా? ఒక నిమిషం ఆగు, ఈ గ్లౌజులు వాడుకో.
ఎక్స్ట్రా గ్లౌజులు ఉన్నాయా?
ఈ ఎక్స్ట్రా స్వెటర్లు కూడా ఉన్నాయి. 1 2 3.
ఇంత దూరం చలికి చేస్తూ నీ వెంటొస్తే స్వెటర్ మీద స్వెటర్ వేసుకుని ఎంజాయ్ చేస్తావా?
కొడైకెనాల్ వెళ్దామంటే ఎగేసుకుని రావడం కాదు, నాలా జాగ్రత్త పడాలి. ఆ
రే పొట్టి, నిన్ను చంపి నీ చితి మంటతో నేను చలిమంటేసుకుంటా.
సీరియస్ డైలాగ్ సీరియస్ గా చెప్పరా. నీ ఫేస్ చూస్తుంటే భలే నవ్వొస్తుంది.
రేయ్ నిన్ను నవ్వొస్తుందా?
కబడ్డీ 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 భీమ్లీ కబడ్డీ భీమ్లీ కబడ్డీ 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 కబడ్డీ.
సంగతి చెప్తా. భీమిలి కబడ్డీయా? అయితే ఒక్కడు కబడ్డీ, ఒక్కడు కబడ్డీ, ఒక్కడు కబడ్డీ.
ఈ ఆట భలే బాగుందిరా, కాసేపు ఆడవా ప్లీజ్.
నీతో ఫ్రెండ్షిప్ ఆట ఆడి ఆడి అలసిపోయాను రా. అసలు ఈ దరిద్రానికి అంతటికీ కారణం ఈ సూట్ కేసే. దీన్ని పారేస్తే గానీ నీ దరిద్రం వదిలిపోదురా.
వద్దురా ప్లీజ్ రా. రే నా తాజ్మహల్ రా, రే వదలరా.
చెప్తానుండు. లే అడ్లే తాజ్మహల్ తొక్కేం కాదు, అడ్లే. వదలరా. ఏయ్ అరే పొట్టి.
చూడు.
అయ్య బాబోయ్.
మీకు స్వాగతం పలుకుతుంది బాలు సన్ ఆఫ్ లాలు, సదా మీ సేవలో.
సదానా? ఛీ, అట్లీస్ట్ ఇలియానా ట్రై చేయి.
Take it.
Thank you sir.
Keep it. Take it. Take it. Take it.
Cash పట్లాగుందే.
1 2 3 4 5.
మీ హోటల్లో కల్లా కాస్ట్లీ రూమ్ కావాలి.
సదా మీ సేవలో.
ఏయ్, ఇలియానాని మర్చిపోతున్నావు.
నేను వెయిటర్ అన్న సంగతి మీరు మర్చిపోతున్నారు.
అంటే
నేను బ్రోకర్ని కాదు సార్.
రేయ్, కింద బొచ్చు మీద కాల్ది, లోపల పద.
కింద కూడా వచ్చిందా? This way, welcome. కింద బొచ్చు చాలా తెల్లగా ఉంది సార్.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరు తీరే?
On the way, on the way.
ఆహా ఆహా,
Yeah
cost ఎక్కువైనా కాస్ట్లీ రూమ్ ఇచ్చారు. Thanks. Bathroom ఎక్కడా?
ఒక మడత మంచం తువ్వాలు, ఈ చొక్కా తగులుచుకోవడానికి ఒక కొక్కి ఉంటే ఇంకా బాగుండేది.
సార్, ఇది రూమ్ కాదండి, లిఫ్ట్.
ఏంటి ఇన్సల్టా? వీడికి అలవాటులే.
ఇలాంటివి మీకోసం 3 బెడ్రూమ్లున్నాయి.
అయ్య బాబోయ్, ఓహో,
పూటకు ఒక దగ్గర పడుకోవచ్చు అనమాట.
అరే పీపీ సూపర్ కదరా.
మీరు చాలా లక్కీ సార్. ఈ రూమ్లో ఎన్టీఆర్, ఎంజీఆర్, కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ లాంటి లెజెండరీస్ మాత్రమే దిగారు. నెక్స్ట్
VP.
And PP.
Tea తాగుతారా సార్? పోనీ కాఫీ? ఏమొద్దా
సెలబ్రిటీస్ దిగే రూమ్ అన్నావు, లెజెండరీస్ దిగే రూమ్ అన్నావు, విపిపిపి దిగే రూమ్ అన్నావు. అసలు ఎవరు సెలబ్రిటీస్, ఎవరు లెజెండరీస్, ఎవరు విపిపిపి? అసలు ఏంటి రూము? జగన్ ఓదార్పు యాత్ర చూద్దామని రాత్రి నుంచి ట్రై చేస్తుంటే టీవీ రిమోట్ కూడా పనిచేయట్లేదు.
సార్? అది ఏసీ రిమోట్ సార్, ఇది టీవీ రిమోట్.
Thanks.
పెచ్చ నా కొడుకు టీవీ రిమోట్ అనుకుని ఏసీని పెంచుకుంటూ కూర్చున్నారు.
ఏమైందిరా?
హరిప్రియరా.
పేపర్లోనా? మ్యాటర్ చదువు.
మనకి తెలుగే సరిగ్గా రాదు, తమిళ ఎలా చదవడం?
మరెలా?
అబ్బా దబ్బా జబ్బా. ఏయ్, నీకు తమిళ వచ్చా?
రాయటం వచ్చు, చదవటం రాదు.
టిప్పిస్తే
<laughs> చదవటం కూడా వచ్చు. ఎంత పరందాయో హరిప్రియ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ సంపూర్ణ సాంబార్ కడ్డి.
తెలుగులో ఎడవరా?
తమిళ్ చదవటం వచ్చు, రాయటం వచ్చు, ట్రాన్స్లేషన్ రాదు.
టిప్పిస్తే
ఓ ట్రాన్స్లేషన్ కూడా వచ్చు.
చెప్పి చావు.
హరిప్రియ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఈ రోజు కొడైకెనాల్ సవేరాలో పెద్ద ఫంక్షన్ చేయబోతున్నారు. అక్కడికి
హరిప్రియ వస్తుంది.
మనం వెళ్తున్నాం.
ఏయ్
త్వరగా పద, రెడీ అవ్వాలి.
సూటే వేసిన జేమ్స్ బాండ్ లా యాక్ట్ చేసిన బ్రెయినే వీళ్ళకి దుబ్బెనా అని అందరూ అనేనా. స్పైడర్ మ్యాన్ డ్రెస్ వేసిన సూపర్ మ్యాన్ లా గెంతినా డాబర్ మ్యాన్ మారేనా.
టమాటా సాస్ రా.
ఊరుకో నాన్న,
ఊరుకో, నీకు కాదు, నీకు కాదు.
హేయ్,
అది డ్రెస్ అంటే. కానీ ఏదో తక్కువైనట్టుందిరా. మనాళ్ళు పెళ్ళిళ్ళకి పేరెంటాలకి వెళ్ళేటప్పుడు లైట్ గా గోల్డ్ వేసుకెళ్తారు, అదుంటేనా super. Yeah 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 yeah.
ఇక ఆపరా.
నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా.
ఒరే దోమరా.
అబ్బా.
6.
వాచ్ పోయింది.
వాచ్ పోయిందా? చేతికే ఉంది కదరా.
ఆ వాచ్ కదరా జీ, వాచ్ పోయింది.
చిలిపి.
టోల్గేటా?
ఎవరు మీరు?
దూరదర్శన్ నుంచి వచ్చాం.
దూరదర్శన్ నుంచి వచ్చిన లోపలికి ఎంటర్ అవ్వాలంటే హెడ్కి 10,000 కట్టాలి.
హెడ్కి 20,000 కడితే నీకేమైనా ప్రాబ్లమా? మొత్తం 50,000, మిగతా 10,000తో నువ్వు టికెట్ కొనుక్కుని లోపలికి వచ్చాయి. ఎందుకంటే నీకు సగం బుర్రే ఉంది.
ఓ my God, వీళ్ళెవరో తెలుసా?
దూరదర్శన్ నుంచి వచ్చారంట.
దూరదర్శన్ వాళ్ళు కాదు, దగ్గర దర్శన్ వాళ్లే.
అంటే
కేవీపీకి కైలాస దర్శనం చేయించింది వీళ్లే.
నిజమా?
ఒరేయ్, గల్లీలో సిల్లి ఫెల్లులో బిహేవ్ చేయొద్దు, క్లాస్ గా నాలా ఉండు.
నువ్వే చూస్తావుగా నేను ఇచ్చే క్లాసిక్ టచ్.
క్లాస్ టచ్ అంటే ఇదేనా? పదా. సరుకు
ఇదంటారా క్లాస్ టచ్? పదా.
ఏం కావాలి సార్?
రెండు పెగ్గలు రుస్తాం.
చీప్ లిక్కర్ ఇక్కడ దొరకదు సార్.
హెడ్ ఒక ఇంటికి 20,000 దొబ్బారు, చీప్ లిక్కర్ కూడా దొరకదా? సర్లే సర్లే, అందరి తాగే కాస్ట్లీ పెగ్లే రెండు పోయి. ఎందుకు ఏడుస్తున్నావురా? హరిప్రియ కనిపించిందా?
కాదురా.
మరి హరిప్రియకి I love you ఎలా చెప్పాలని ఏడుస్తున్నావా? మరి ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.